శ్రీ సత్యసాయి డ్రింకింగ్ వాటర్ వర్క్స్ యూనియన్ పురుషోత్తపట్నం ఉద్యోగుల సమస్య పట్ల జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి సూచనల మేరకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సానుకూలంగా స్పందించి అమరావతిలో చర్చలకు పిలిచిన నేపథ్యంలో బేషరతుగా సమ్మె విరమించడం జరుగుతోందని సంఘ అధ్యక్షులు కట్టమూరి వీరబాబు, జనరల్ సెక్రటరీ ఉందుర్తి ఇస్సాక్ నాయకులు తదితర జనరల్ సెక్రటరీ ఉందుర్తి ఇస్సాక్ నాయకులు తెలిపారు. శ్రీ సత్యసాయి డ్రింకింగ్ వాటర్ వర్క్స్ యూనియన్ పురుషోత్తపట్నం CITU అనుబంధం సంఘం నిరవధిక సమ్మె డిమాండ్లు 21 నెలలుగా పెండింగ్లో ఉన్న జీతాలు వెంటనే చెల్లించాలని, PF, ESI continue pay slip జారీ చేసి ఉద్యోగ భద్రత, అవుట్సోర్సింగ్లో ప్రతి నెల 10వ తేదీలోపు జీతాలు చెల్లించాలనే అంశాల ఆధారంగా సోమవారం నుంచి సమ్మె ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ యూనియన్ నాయకులతో స్థానిక కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో చర్చించి ప్రభుత్వ పరంగా నిర్ణయాన్ని తెలియజేయడం జరిగింది. ఈ విషయమై RWS superintendent engineer BV Giri మరో దఫా దీక్షా శిబిరం వద్ద ఈ విషయాన్ని ప్రస్తావించి సమ్మె విరమణ చేయవలసిందిగా మీ సమస్య పరిష్కారం కోసం కృషి చేయనున్నట్లుగా తెలిపారు. బుధవారం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వద్ద సమావేశంలో సమస్య పరిష్కారం దిశగా వెళ్లనున్నట్లు తెలిపారు.
మొన్న మేము ఇందులో వర్క్ చేస్తున్నామండి. దీనికి ప్రభుత్వం మీద ఆధారపడి కాదు, జనాలు ప్రజలకి మేలు జరగాలి. ఇలాంటి సమయంలో మేము మంచినీళ్ళు ఇవ్వకపోతే వాళ్ళ ఆరోగ్యాలు పాడవుతాయనే ఉద్దేశంలో మా కుటుంబాలు కష్టపెట్టి కూడా మేము జనాలకు వాటర్స్తున్నామండి. ఇది ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉందా లేదా అనేది అంతవరకు అయితే మాకైతే తెలియదు. ఆ విషయం అనేది అధికారులకి నాయకులు మాత్రం తెలియదండి. మేము ఎన్నిసార్లు తినా సరే ఆ వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వాళ్ళు పెట్టుకున్నారు తప్ప మాకైతే ఎటువంటి న్యాయం జరగట్లేదండి. రేపొద్దున పవన్ కళ్యాణ్ దృష్టికి వెళ్తున్నాం, ఆయన దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి రేపైనా 100% న్యాయం జరుగుద్దని నమ్మకంతో ఈ రోజు సమ్మెను తాత్కాలిక విరమించడం జరుగుతుందండి. అందరికీ నమస్కారం అండి. మేము సత్యసాయి కార్మికులం అండి. పురుషోత్తపట్నం స్కీము, తూర్పుగోదావరి జిల్లా. నేను సత్యసాయి యూనియన్ జనరల్ సెక్రటరీని. నా పేరు ఇసాకు. అయితే మేము సుమారు 18 నెలల నుంచి జీతాలు లేక బాధపడుతూ ఉన్నామండి. గత ప్రభుత్వం నుంచి కూడా మాకు ఈ బాధలు తప్పట్లేదు. మేము ఎన్నోసార్లు అధికారుల చుట్టూ తిరిగాము, ఎన్నోసార్లు కాంట్రాక్ట్ చుట్టూ తిరిగాము, మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. ఏ గతి లేని పరిస్థితుల్లో మేము ఈ రోజున రోడ్డు ఎక్కే పరిస్థితి మాకు వచ్చింది. నిన్నటి నుంచి కూడా లాలాచెరువు RW division ఈగారి ఆఫీస్ ఎదుట మేము సమ్మెను చేయడం జరుగుతుంది. దానికి ముందుగానే 14 రోజుల ముందుగా ప్రతి అధికారులకి కానీ జిల్లా కలెక్టర్ వారికి కానీ సమ్మె నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే ఈ రోజున గౌరవనీయులైనటువంటి జిల్లా కలెక్టర్ వారు మమ్మల్ని చర్చలకు పిలిచి మాతో మాట్లాడడం జరిగింది. వెను వెంటనే కూడా డిప్యూటీ సీఎం, మన రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి దృష్టి ఈ విషయాన్ని తీసుకెళ్ళడం జరిగిందంట. ఆయన మాకు స్పందించి మా సమస్యల మీద మమ్మల్ని మాట్లాడడానికి ఈ విషయం మీద రేపు పొద్దున్న మాకు విజయవాడలో ఉన్నటువంటి ఆయన ఆఫీస్కి అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. అప్పటి వరకు కూడా మేము ఈ సమ్మెను తాత్కాలికంగా బేషరతుగా దీన్ని వాయిదా వేస్తూ ఆయన దగ్గర రేపు పొద్దున్న వెళ్ళడం జరుగుతుంది. రేపు మాకు తగిన న్యాయం జరగని పక్షంలో మర్నాడు మళ్ళీ మేము ఇదే సమ్మెను కొనసాగిస్తామని కూడా మీడియా ద్వారా తెలియపరుస్తున్నాము. ఈ రోజు నుంచి కూడా, ఈ రోజు నైట్ నుంచి కూడా ప్రజలకి మంచినీరు సదుపాయం చేస్తామని మీడియా ముఖంగా విన్నవించుకుంటున్నాం.
అందరికీ నమస్తే అండి. నేను ఈస్ట్ గోదావరి సొసైటీ ప్రాజెక్టు యూనియన్ అధ్యక్షుడినండి. మాకు ఇంచుమించు గత 21 నెలల నుంచి మా జీతాలు లేక మా కార్మికులందరూ కూడా మేము చాలా ఆర్థికంగా కానీ అన్ని విధాలుగా చాలా ఇబ్బంది పడుతున్నాం. ముఖ్యంగా మేము మా పిల్లలకి స్కూల్ ఫీజు కట్టుకునే మాకు ఇది స్తోమత లేక కొంతమంది స్కూల్ నుంచి కూడా బయట పంపిస్తే మేము వేరే వేరే మా పిల్లల్ని చదివించుకున్నామండి. అదేవిధంగా ఎన్ని పరిస్థితుల దృష్ట్యా మేము గత 15 రోజుల క్రితం అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళకి మేము లెటర్ పెట్టడం జరిగింది. దీనికి స్పందించిన పక్షంలో మేము స్ట్రైక్ దిగామండి నిన్న నుంచి. అయితే ఈరోజు మన గౌరవ కలెక్టర్ గారు మమ్మల్ని పిలిచి మాతో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మాకు మా సమస్యల మీద ఆవిడ కూడా మాట్లాడి మా గవర్నర్ డిప్యూటీ సీఎం గారికి కూడా చెప్తే సీఎం గారు కూడా రేపు మాకు ఈవినింగ్ అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. మా సమస్యలు పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. కనుక మేము ఈ సమ్మెని తాత్కాలికంగా అంటే మాకు ఈ సమస్యల మీద మేము రేపు మాట్లాడి ఈ మా సమస్యలు కూడా మాకు అనుకూలంగా డిప్యూటీ సీఎం గారు స్పందిస్తారని కోరుకుంటున్నాం. ఒకవేళ కానీ ఆ పక్షాన ఈ మళ్ళీ ఈ సమస్యను అందగా తాత్కాలికంగా మేము సమ్మెని విరమించుకుంటున్నాం. మా సమస్య పరిష్కరించిన పక్షాన మా మరుసటి రోజు మరి యథావిధిగా మేము సమ్మె కొనసాగిస్తామని మేము కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. మన ఈస్ట్ గోదావరి జిల్లాలో సత్యసాయి స్కీము పురుషోత్తపట్నంలో 74 నివాస ప్రాంతాలకి మనం సరఫరా జరుగుతుంది. ఇది 2006లో మన సత్యసాయి పుట్టపర్తి సత్యసాయి ట్రస్ట్ ద్వారా 500 కోట్లతో నిర్మాణం చేసి ఈ 74 హ్యాబిటేషన్స్కి ప్రాజెక్టు నిర్మాణం చేయడం జరిగింది. అది మొదట్లో ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళే నిర్మాణం చేశారు, వాళ్ళే మెయింటైన్ చేశారు. తదుపరి జిల్లా పరిషత్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా పరిపాలనా ఆమోదం జిల్లా పరిషత్ తీసుకొని ఆర్డబ్ల్యూఎస్ ఆధ్వర్యంలో ఈ స్కీమ్ నిర్వహించడం జరుగుతుంది. అయితే గత 4 ఏళ్ల నుంచి కూడా ఈ జిల్లా పరిషత్కి హ్యాండ్ ఓవర్ అయిన తర్వాత మనకి పేమెంట్లు రిలీజ్ చేయడము డిలే అవుతూ వచ్చింది. రకరకాల ప్లాట్ఫామ్స్లో మేము రిప్రజెంట్ చేస్తున్నాం. బిల్స్ కూడా జిల్లా పరిషత్కి పంపడం జరుగుతుంది. వాళ్ళకి అక్కడ ఉన్న బిల్స్ ప్రాబ్లం వల్ల, నిధుల లభ్యత వల్ల వాళ్ళు కూడా ఇప్పటివరకు చేయలేదు. మన సోదరులు కూడా చాలా నుంచి కూడా డిమాండ్ చేస్తున్నారు. మన అక్టోబర్లో కూడా చేస్తే కొంత వాళ్ళకి రిలీజ్ చేయించి మళ్ళీ కంటిన్యూ చేశాము. మరి వాళ్ళకి వచ్చి పాత కాంట్రాక్టర్ ఒక 5 నెలలు, ఇప్పుడు ఉన్న కొత్త కాంట్రాక్టర్ 13 నెలలు కలిపి 18 నెలలు, అంటే 48 నెలల ఈ కాలంలో 4 సంవత్సరాలకి గాను 48 నెలల కాలంలో 18 నెలలకి వీళ్ళకి జీతాలు ఇవ్వవలసి ఉన్నది. దానివల్ల వాళ్ళ ఆవేదన వ్యక్తంపరచడానికి నిన్న ఉదయం నుంచి ఇక్కడ స్ట్రైక్ చేయడానికి టెంట్ వేసి స్ట్రైక్లో కూర్చున్నారు. నిన్న నుంచి మేము ఆగమేఘాల మీద రాష్ట్ర ప్రభుత్వానికి, మరి గౌరవ పంచాయతీరాజ్ మంత్రి గారికి, కలెక్టర్ గారికి, అందరికీ కూడా మా ఈఎన్సీ గారికి అందరికీ కూడా నివేదిక సమర్పించడం జరిగింది. దానికి అనుకూలంగా ఈరోజు కలెక్టర్ గారు కూడా డిప్యూటీ సీఎం గారితో పేషీతో కూడా మాట్లాడి దీన్ని రిజాల్వ్ చేసే దృష్టిలో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. దాని గురించి వీళ్ళతో కూడా చర్చలు జరపడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని రేపు ఈవినింగ్ గౌరవ మంత్రివర్యులు డిప్యూటీ సీఎం గారు కూడా మాకు అపాయింట్మెంట్ ఇచ్చి వీళ్ళకున్న లోటుపాట్లు ఏంటి, ఇబ్బందులు ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి రేపు సాయంత్రం అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. మేము అందరం కలిసి వెళ్తున్నాము. దీని నిమిత్తం మీరు వాళ్ళ కార్యాచరణ చెప్పాల్సిందిగా కోరుతున్నాము.